చికెన్ 65 చేస్తున్నానండి. పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాను. కేజీ చికెను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, 2 స్పూన్స్ మైదా, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 స్పూన్స్ కారం, గరం మసాలా ఒక స్పూను, కసూరి మేతి అండి, నిమ్మకాయ ఒకటి పిండుకున్నాను, ఫుడ్ కలర్ కొద్దిగా, టేస్టింగ్ సాల్ట్ పావు అండి, చాలా కొద్దిగా, ఒక ఎగ్ వేసుకుంటున్నాను. అన్నీ బాగా కలిపి ఒక గంట మ్యారినేట్ చేసుకోవాలండి, ఫ్రిడ్జ్లో పెట్టాలి. పెరుగు ఒక పావు కప్పు వేసుకుంటున్నానండి. అన్నీ బాగా కలుపుకొని ఒక గంట సేపు మ్యారినేట్ చేయాలండి ఫ్రిడ్జ్లో. తీసానండి, 1 అవర్ పెట్టాను కదా, ఆయిల్ పెట్టుకున్నాను, హీట్ అవుతుంది, ఫ్రై చేసుకుందాం. వేసుకుందామండి ఆయిల్. చూద్దామండి, మీడియం హీట్ మీద ఇంకొక 5 నిమిషాలు వేగనిద్దాము. వేగిపోయిందండి, ప్లేట్లో తీసుకుందాం. చికెన్ అంతా గిన్నెలోకి తీసుకున్నానండి, కొద్దిగా ఆయిల్ ఉంచుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, జింజర్, గార్లిక్ వేగింది. టమాటా సాస్ వేసుకుంటున్నాను ఒక స్పూను, సోయా సాస్, వెనిగర్ ఒక స్పూను, సాల్ట్ చూసి వేసుకోండి, ఆల్రెడీ వేసాం కదా. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ నీటిలో కలిపి వేసుకుంటున్నాను. చికెన్ వేసుకుందాము. కరివేపాకు, కొత్తిమీర బాగా కలుపుకుందాము. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. గరం మసాలా వేసి కలుపుకున్నాను, స్టవ్ ఆఫ్ వేసాను. రెస్టారెంట్ స్టైల్ చికెన్ 65 అయిపోయిందండి. చూడండి, రెస్టారెంట్ స్టైల్ చికెన్ 65 సూపర్ అండి.